అండ్ ఇందులో తారక్ గారి యాక్షన్ బ్రహ్మాండంగా ఉంది. సైఫ్ అలీ ఖాన్ గారి యాక్షన్ అయితే ఇంకా సూపర్ గా ఉంది. సుధీర్ బాబు గుర్తు చేశాడు బాగీ సినిమా లెక్క. అండ్ ఇందులో మీకు నచ్చాల్సిన ఇంకా ఏమైనా ఉన్నాయంటే ఒక డైలాగ్ ఉంటుంది, చిన్న డైలాగు. నాన్న ఎంతసేపు ఉన్నా తాత ముత్తాత కథలే చెప్తావా నువ్వు, నా కథ చెప్పు అంటే దేవర కథ చెప్పు అని అంటే, ఇది ఒక కొడుకు ఏమంటాడు, కొడుకు ఏమనుకుంటా అంటే మా నాన్న సూపర్ హీరో అనుకుంటాడు. బట్ ఆ ఎన్టీఆర్ ఏమంటాడు తెలుసా, దేవర ఏమంటాడు అంటే అంత గొప్ప పని అది కాదులే అంటాడు. ఒక చిన్న డైలాగ్ అది, బట్ ఎంత పెద్ద లాజిక్ ఉంది దాన్ని. అది ఈ విధంగా మీరు ఇందులో మిస్టేక్ ఏంటంటే మురళీకృష్ణ గారి హెయిర్ స్టైల్ సరిగ్గా లేదు. 20 years తర్వాత ఎలా ఉంటుందో మళ్ళీ అలాగనే ఉంటుంది, చూసుకోవాలి కదా హెయిర్ స్టైల్ అన్ని నేనే చెప్పుకోవాలనా. దాని తర్వాత వచ్చేసి జోగులమ్మ క్యారెక్టర్ కూడా కరెక్ట్ గా లేదు, ముస్లింగా అయిపోవాలా, చర్మం ముట్టబడాలా, అయినా వాళ్ళే నాకు ఇట్లా ముట్టబడినట్టు. సో ఇదండి ఓవరాల్ గా మూవీ వాస్ గుడ్, చూడొచ్చు. ఓకేనా?
సైఫ్ అలీ ఖాన్ రోల్ ఎట్లా ఉన్నది?
సైఫ్ అలీ ఖాన్ రోల్ చెప్తున్నా కదా నా అమ్మా, ఫస్ట్ టైమా అసలు ఓన్లీ కళ్ళతోనే యాక్షన్, ఊకట్ల పెదవి ఊకట్ల, అదే మార్వలెస్.
ఫస్ట్ టైం కదా.
నన్ను అడిగితే తారక్ కంటే బ్రహ్మాండంగా చేశాను టు బి ఫ్రాంక్ అన్న, ఎందుకంటే మనం తప్పు చెప్పకూడదు తారక్ది, ఎందుకంటే ఒక యాక్షన్ మాడ్యులేషన్ అయితే ఎస్జే సూర్య కంటే బ్రహ్మాండంగా చేసింది.
ఓకే, ఇప్పుడు పార్ట్ 2 వర్కౌట్ అవుతుందా?
శ్రీకాంత్ రోల్ ఏంది అసలు? శ్రీకాంత్ రోల్ ఏంది?
శ్రీకాంత్ రోల్ ఏందో ఏం లేదు, కూతుర్ని కావడం కోసం అంతే. ఏది devara 2 కోసం, మన devara కోసం ఒక కూతుర్ని.
ఏంటది ఇప్పుడు పార్ట్ 2 వర్కౌట్ అవుతుందా అవుదా ఏంటి?
ఓవరాల్ సినిమా ఎన్టీఆర్ బ్లాక్ బస్టర్ కొట్టాడని
యావరేజ్ హిట్, మరీ నేను టూ మచ్ గా చెప్పాను, అర్థమైందా? ఎందుకంటే నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి యావరేజ్ హిట్ అనాల్సి వస్తుంది.
అనిరుద్ధ్ బీజిఎం కానీ ఎట్లా ఆకట్టుకుంది ఆడియన్స్?
బీజిఎం పర్లేదు అన్న, అనిరుద్ బీజిఎం బాగాలేదు, బాగానే ఉంది, వినసొంపుగా కొట్టాడు. పార్ట్ 2 కదా నీకు, ఓకేనా? సో పార్ట్ 2 నాకు కూడా అర్థమైతే లేదు, మరి ఇద్దరు హీరోలను చంపేసినాడు దాంట్లో, మరి అభిరామ్ని తీసుకొని వస్తాడా పార్ట్ 2 కోసమా, లేకపోతే మరి వాళ్ళనే మళ్ళీ బతికిస్తాడా అనేటువంటి నాకు డౌట్ గా ఉంది. ఇది మళ్ళీ నేను కొరటాల శివ దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటా. అండ్ ఇంకో విషయము, రాజమౌళి వచ్చి సొరచేపను వేయడం జరిగింది, కాకపోతే కొద్దిగా బడ్జెట్ తగ్గిందేమో, సొరచేప చిన్నగా ఉంది, మరి పెద్దగా లేదు, ఛత్రపతి శివాజీ లెక్క లేదు. ఇందులో ఇది చెప్తాను, ఇందులో చెప్తాను ఏమంటారంటే టైగర్ నాగేశ్వరరావు సీన్ ఉంది అంటారు. Yes of course tiger Nageswararao scene ఉంది. సింహాద్రి సీన్ ఉంది అంటారు, అది నిప్పుల కాడ కాల్చేది. ఎస్ అఫ్ కోర్స్ ఉంది. ఛత్రపతి శివాజీ సీన్ ఉంది, ఎస్ అఫ్ కోర్స్ ఉంది. బట్ ఈ మూడు సినిమాల్లో యాక్షన్ చేసినటువంటి ఎన్టీఆర్ కాదు, ఎన్టీఆర్ చేసింది దేవరనే. సో వేరే ఆప్షన్ లేదు, మీకు అర్థమైపోయింది, నాకు అర్థమైందా? వెళ్ళి సినిమా చూడండి, ఓకేనా?